మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల వ్యవహార తీరుపై తీవ్రంగా మండిపడ్డారు పీర్జాదిగూడ కాంగ్రెస్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి. మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అధికారుల ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. వారు ఆమోదించిన తీర్మానాన్నే తిరస్కరణకి గురి చేస్తున్నారు. ప్రజల ధనంతో నిర్మించిన స్ట్రీట్ వెండర్ జోన్లు ఇప్పటి వరకు ఎవరికీ కేటాయించకుండా ఏడాది పాటు వృధాగా ఉంచి వాటిని కూల్చివేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మాణం చేపట్టిన స్ట్రీట్ వెండర్ జోన్లో పాలక మండలి తీర్మానాన్ని పక్కన పెట్టి స్వయంగా కార్పొరేషన్ సిబ్బంది వచ్చి కమిషన్ గారి ఆదేశాలు అంటూ ఎవరూ లేని సమయంలో కూల్చేశారు. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ప్రజల డబ్బును వృధాగా ఖర్చు పెట్టి ప్రజా అవసరాల కోసం వివిధ నిర్మాణాలను చేపడుతున్నామంటూ వాటిని సద్వినియోగపరచుకోకపోవడంతో పాటు అధికారులు వాటిని కూల్చడానికి ముందు వరుసలో ఉన్నారు అని అన్నారు.
ఇక రవణది ప్రోగ్రామ్ రవణది ప్రోగ్రామ్ వచ్చినవా? రవణది
పాలక వర్గం, పిఎంసి పాలక వర్గం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న పాలక వర్గం, ప్రజాధనాన్ని మట్టిపాలు చేస్తున్న పాలక వర్గం, పాలక వర్గం, పాలక వర్గం, mayor, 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 commissioner, commissioner,
చేస్తున్నారు అనేసి అంటున్నారు. ఇప్పుడు ఒక భూమి కొనడానికి మనం పోతాం సార్, దాని ముంగట ఏముంది లేదు చూడకుండా కొంటామా? కొనేటప్పుడు ఏమన్నా ఉంటే ఇవన్నీ తీసిన తర్వాతనే కొంటామనే చెప్తాం కదా మనం. వాళ్ళు కొన్నారు అనేసి అంటే దానికి అగ్రే అయ్యే కదా కొన్నది వాళ్ళు, వెస్ట్ ఫేస్ అగ్రే కదా వాళ్ళు కొన్నది.
రోడ్డు ఉందని చెప్పేసి కొన్నారు వాళ్ళు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు?
వెస్ట్ ఫేస్ రోడ్ అని ఆయనే అన్నారు సార్ మేము అడిగినాం ఆయన.
వెస్ట్ ఫేస్ రోడ్ ఉన్నది.
పేపర్ ఉంటే సార్, ఉంటే పేపర్ ఉంటే
ఏది? ఓపెన్ యాక్షన్ లా?
అది ఓపెన్ యాక్షన్ కాదు, ఈస్ట్ మన వెండర్ తీసేస్తామని ఉంటే
టెండర్ నెంబర్ ఉంటుంది కదా సార్.
మాకు వివరాన్ని ఇచ్చిన దాకా మీరు వర్క్ మాత్రం అక్కడ ఏం లేదు. మాకు మున్సిపాలిటీ తీసేస్తున్నారు.
వర్క్ ఏం చేయట్లేదు. నువ్వు ఇప్పుడు ఉన్నదానికి వేరే ప్లేస్ కూడా దానికి ఏం చేశామంటే మళ్ళీ మాకు వేరే ప్లేస్ ఇవ్వండి.
మొత్తం డిస్మెంటల్ చేసిర్రు, రేకులు మొత్తం స్క్రాప్ అయిపోయింది కదా.
అక్కడ కూడా దానికి ఇవన్నీ స్ట్రక్చర్ను రేకులు కూడా
దానికి 19 లక్షలు అయితే సార్ ఏమన్నా దానికి?
ఆల్రెడీ కట్టి 2 సంవత్సరాలు అయింది సార్, దాన్ని ఎవరికి ఇయ్యలేదు. మళ్ళీ
16 లక్షలు టెండర్లు 16 లక్షలు ఉందండి.
మళ్ళా పైసలు ఏం చేస్తారు? దానికో పైసలు దండగా.
ఇప్పుడు బుద్ధనగర్లో కూడా కట్టిర్రు, 2 సంవత్సరాలు అయింది, అది ఎవరికి ఇయ్యలేదు.
అలా పంచుడంటే కూడా పంచట్లేదు, ఎందుకు పంచట్లేదు మరి?
16 లక్షలు పెట్టి కట్టిర్రు.
నోటిఫికేషన్ వస్తుంది, పేపర్ నోటిఫికేషన్ ఇస్తున్నాం 1 or 2 డేస్లో.
ఎప్పుడు ఇంకా 2 సంవత్సరాలకి ఇస్తారా?
ఇప్పటికే
కాదు,
వినియోగం చేస్తా ఉన్నారు. ఈ మున్సిపల్ కార్పొరేషన్ మరియు ఎంఆర్ఓ గారు కోఆర్డినేషన్స్ లేవు, మీరు ఇష్టారాజ్యంగా పనిచేస్తా ఉన్నారు, ధనాన్ని మొత్తం మట్టిపాలు చేస్తా ఉన్నారు మేము కట్టిన ట్యాక్సులు అనేసి లాస్ట్ టైం వచ్చి ఇక్కడే మేము చెప్పడం జరిగింది. అలాగే వినతి పత్రాలు కూడా ఇచ్చినాం మేము, మాకు రిప్లై కూడా లేకుండా ఈ రోజు మళ్ళా వచ్చి ఈడ కూలగొడతా ఉన్నారు. మేము ఒక వివరణ అడిగినాం, మీరు టెండర్లు తీర్మానాలల్లా ఎట్లా పాస్ చేసిర్రు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనేది తెలిసినప్పుడు మళ్ళీ ఆక్షన్లకు ఎట్లా పంపించారు, ఎంఆర్ఓ గారు ఎట్లా దీన్ని సర్టిఫై చేసిర్రు అనేసి అడిగినాం. దేనికి కూడా వివరణ లేదు, డైరెక్ట్ వచ్చిర్రు. ఈ రోజు వచ్చి మళ్ళీ దొంగల్లాగా చేస్తా ఉన్నారు ఈడ పరిపాలన. ఎవరైతే టూర్లకు పోయినప్పుడు వచ్చి కూలగొడతారు, తర్వాత ఇష్టారాజ్యంగా ఎవరో తెలియని వ్యక్తులని పంపించి ఈడ పని చేపిస్తా ఉన్నారు. టెండర్లు వేసిన వ్యక్తి ఎటు పోయిండు, టెండర్లు కట్టి ఈ టెండర్లలో టెండర్లు పాస్ అయిన కాంట్రాక్టర్ ఎటు పోయిండు, ఇప్పాలంటే కూడా వాళ్ళే ఇప్పాలి కదా, ఈ ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఈడ ఇష్టారాజ్యంగా పనిచేస్తా ఉన్నారు, ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు, పాలక వర్గం ఎంత దుర్వినియోగం చేస్తా ఉన్నది. ఇక్కడ రోడ్లు ఏమంటే ఫండు లేదంటారు, ఈడ రోడ్లు వేయడానికి ఫండ్ ఉండదు, దోమల మందు కొట్టడానికి కూడా ఫండ్ ఉండదు, కుక్కలను పట్టడానికి కూడా ఫండు లేదనేసి అంటారు.
అది మేయర్ ఫ్రెండ్కి వేసిరండి. అది
ఇలాంటివి మాత్రం కాంట్రాక్టర్లను బతికేయడానికి, అలాగే వాళ్ళు కార్పొరేటర్ల చుట్టాలు, మేయర్ల చుట్టాలకి ఇట్లా గవర్నమెంట్ ల్యాండ్లు అమ్ముకుంటున్నారు అనేసి మేము
కోటిన్నరకు అమ్మినంట, 4 కోట్లు ఉంటుంది.
తక్కువ గవర్నమెంట్ టెండర్లు కూడా సరిగ్గా లేకుండా ఇష్టారాజ్యంగా తక్కువగా అమ్ముకుంటున్నారు అనేసి
కోటిన్నరకు అమ్మిన 4-5 కోట్లు ఉంటుంది.
వీళ్ళ మీద అలిగేషన్స్ ఉన్నాయి. అయినా కానీ ఈరోజు ఇంకా సంవత్సరం ఉన్నా కానీ ఈరోజు పరిపాలన మాత్రం ఎక్కడ కూడా ఒక ప్రాపర్ గా జరగట్లేదు. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి పదే పదే ఎన్నోసార్లు మేము డిమాండ్ కూడా చేసినాము, మీరు ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు, వచ్చేది మీ ఎలక్షన్లు దగ్గర పడతా ఉన్నాయి, మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారు, ప్రజలు మీకు ఓటుతో బుద్ధి చెప్తారు అనేసి కూడా మేము ఎన్నోసార్లు చెప్తా ఉన్నాం.
ఎక్కడున్నావు? జల్దీ
ఇప్పుడు కూడా చెప్తున్నాం, దీనికి వివరణ ఒకటి ఇవ్వండి, వివరణ ఇవ్వండి, ఆర్డర్స్ బిల్ ఎవరు పాస్ చేసిరో చెప్పండి, ఈ శాంక్షన్ లెటర్స్ ఇవ్వండి. దాని తర్వాత the street vendors మీరు కట్టిర్రు, ఎన్ని కట్టారు, కోట్ల రూపాయలు పెట్టి కట్టారు, ఎవరికి ఉపయోగపడుతున్నాయి ఈరోజు? పార్కింగ్లకి, అక్కడ పశువులకి అక్కడ నీడ తప్పితే ఎవరైతే ఈ కుక్కలు పడుకుంటున్నాయి, ఎవరైతే నిరుపేదల గురించి కట్టిరో వాళ్ళకి పోవట్లేదు.
ఒక్కడు కూడా ఇవ్వాలి ఇప్పటిదాకా.
వాళ్ళు కార్పొరేటర్లు ఇష్టారాజ్యంగా పంచినవి కూడా వాళ్ళకే పంచుకున్నారు అనేసి మేము అలిగేషన్ చెప్తా ఉన్నాం ఈ మీడియా ముఖంగా.
మధ్యలో చెప్పదు, ఆయన మధ్యలో చెప్పొద్దు, ఎడిటింగ్ ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడైనా పాలకవర్గం కూడా దిగి రావాలి. ఇలాంటి దుర్వినియోగం చేస్తే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టేది ఉండదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై.